కొనియాడి ఘనపరతును, స్తోత్రించి స్తుతించి నే పాడెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మరి నూట ఇరవై ఏడవ కీర్తన మరి పాస్టమ్ గారు మరి అమ్మగారు చదువుతారు. అవి చదువుతారు. ఆ చిన్న పాస్టమ్ గారు చదువుతారు. నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటి నుంచి ఐదు వచనాలు చదువు.
ఎలా పడుతుంది?
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
పడుకున్నాను అవునా? నాకు తెలుసు.
యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచునుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
నూట నలభై నాలుగో కీర్తన పన్నెండవ వచనం కూడా చదువుదాం.
నేను చదువు.
నూట నలభై నాలుగు పన్నెండవ వచనం కీర్తన.
నీవే రాజులకు విజయం దయ పది వచ్చిన చదువుతున్నాను.
మా కుమారులు తమ యవ
నీవే రాజులకు విజయం దయచేయవాడవు. ఆ, దుష్టులు ఖడ్గము నుండి నీవు నీ సేవకుని దావీదును తప్పించున్నావు.
నీ సేవకు
నన్ను తప్పింపుము, అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. వారు
కూర్చుంది కూర్చుంది.
నూట నలభై నాలుగో కీర్తన పన్నెండవ వచనం.
ఏం చేయనమ్మా?
మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
దేవుని స్తోత్రం. చాలు చాలు, సరిపోతుంది. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించును గాక. మరి ప్రియులారా, ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి అమ్మ ఇలా రండి, మీరు కూడా. మరి ఈ సమయంలో మరి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ప్రియులారా, మరి దేవుడు మనుషులను సృజించి మరి ప్రియులారా ఒక మాట దేవుడు చెప్పాడు. దేవుడు మొదటగా ఆదామును అవ్వను సృజించిన తర్వాత వారికి వివాహం చేసి వారికి ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఆదికాండం ఒకటి ఇరవై ఆరు ఇరవై ఏడులో మాట్లాడినట్టుగా మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి అన్నాడు దేవుడు. మరి దేవుడికి కావాల్సింది ఏంటంటే మరి కుమారులు కుమార్తెలు మరి కలిగి మరి మనుషులు అభివృద్ధి చెందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి దేవుడు వారిని ఆశీర్వదించి మీరు ఫలించండి, విస్తరించండి, భూమిని నిండించండి, ఫలభరితంగా ఉండండి అన్నాడు దేవుడు. మరి ఈ రోజున మరి అశోక్ అరుణ మరి దంపతులకి ఇచ్చినటువంటి మరి ద్వితీయ సంతానము మరి సంపూర్ణను దేవుడు మరి ఆశీర్వదించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. మరి దేవుడి కుటుంబాన్ని దీవించునుగాక. మరి నూట ఇరవై ఏడో కీర్తనలో ఒక మాట దేవుడు ఏం చెప్తున్నాడంటే, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటండి. ఏ ఫలం అంటండి? గర్భఫలం ఇది. మరి ఈ ఫలం లేక అనేక మంది చాలా బాధపడతా ఉంటారు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆడబిడ్డైనా మగబిడ్డైనా దేవుడిచ్చిన ఫలము గర్భఫలం అని దేవుడు చెప్తున్నాడు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఫలాన్ని బట్టి ఆ కుటుంబాన్ని దేవుడు ఇంకా ఆశీర్వదించును గాక. మరి నూట నలభై నాలుగో కీర్తన పన్నెండో వచనంలో చెప్పినట్లుగా ఒక మాట దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నారంటే, మా కుమార్తెలు నగరనుకు చెక్కిన మూల కంబాల వలె ఉన్నారు అంటున్నాడు దావీదు. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
దావీదు కుమారులను కుమార్తెలను బట్టి చాలా గర్విస్తున్నాడు, అతిశయిస్తున్నాడు, సంతోషపడుతున్నాడు కుమార్తెలను బట్టి. మరి చాలా మంది కుమారులను బట్టే అతిశయిస్తారు, సంతోషపడతారు. కానీ దావీదు ప్రియ దేవుని బిడ్డలారా, మా కుమార్తెలు నగన నగర కొరకు చెక్కిన మూల కంబాలు అంటున్నాడు.
ఏ కుక్కలు కొట్టే.
అంటే ఇంగ్లీష్లో ఏముందంటే కార్నర్ స్టోన్ అని ఉంటది. కార్నర్ స్టోన్ అంటే మూల రాయి లాంటి వారు మాట అండి కుమార్తెలు అంటే. నగరనకు చెక్కిన మూల కంబాలో మరి అందముగా అలంకరించబడినటువంటి ఒక మూల స్తంభాలు లాంటి వారు, వారు అందము కలిగిన వారు కుమార్తెలు. అంత మాత్రమే కాదు, కుమార్తెను ప్రియులారా ఒక మూల రాయిగా, మూల స్తంభంగా పోలుస్తున్నాడు. మరి ప్రియులారా, ఒక ఇంటిని ఉదాహరణకు చూసినట్లయితే మరి ఆ స్త్రీ ఉన్నటువంటి ఈ ఇల్లు ఎంతో మరి అందంగా ఉంటదంట. మరి ప్రియులారా, మరి అటు రీతిగా మరి కుమార్తెలు ఈ రోజున కుటుంబం అంతటికి మూలాధారం లాంటి వాళ్ళు మాట అండి. ఏమండి, కుమార్తెలు ఏ మరి స్త్రీలు లేదంటే భార్యలు మరి ప్రియులారా లేని ఇల్లు ఎలా ఉంటదంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా దారుణంగా ఉంటది. ఇంట్లో సంతోషం వెలుగు లేనట్టుగా ఉంటది. కుమార్తెలు ఉన్న ఇల్లు ఒక వెలుగు దీపం లాంటిది మాట అండి. దేవుడికి స్తోత్రం. అందుకే దావీదు అంటున్నాడు, మా కుమార్తెలు నగరకు చెక్కిన మూల కంబాలు, వీరిని బట్టి ప్రభు ఇంకా ఈ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మరి దేవుడి ఈ మాటలు దీవించును గాక.
ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుని కేక్ కటింగ్ చేసుకుని ఏదో ప్రార్థన తీసుకొచ్చారా? ప్రార్థన చేసుకున్నాం. అందరు కళ్ళు మూసుకోండి. స్తోత్రాలు ప్రభువా, పరమ తండ్రి పరిశుద్ధుడా, మీ పాదాలకు స్తోత్రాలు వందనాలు. ఇదిగో ప్రభువా నాయనా, మరి తండ్రి మీ బిడ్డలు ప్రభువా నాయన అశోకు అరుణాన్ని బట్టి స్తోత్రాలు, వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి మీకు వందనాలు.
హల్లెలూయా.
ఇదిగో ప్రభా రెండో సంతానం ప్రభా నా తండ్రి సంపూర్ణ ప్రభా నాయన మొదటి బర్త్డే సందర్భంగా ఇదిగో తండ్రి దైవ సేవకులుగా మేము, అలాగే తండ్రి ఇరుగు పొరుగు వారు, గ్రామస్తులు, సంఘస్థులు, అయా చుట్టాల బంధువులు ప్రభా, అయా ఫ్యామిలీ కుటుంబ వారు అందరూ కూడా బిడ్డ బర్త్డేని బట్టి సంతోషిస్తూ అయ్యా మిమ్మల్ని అయ్యా ప్రభు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ అయ్యా మిమ్మల్ని మహింపరుస్తూ ఈ దినం ప్రభు నాయన మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం రండి నాయన.
అవును. హల్లెలూయా.
ఇదిగో ప్రభు నా యేసయ్య అయ్యా మీరు ప్రభు ఉంటే ఆశీర్వాదం నాయన ఈ గృహానికి. అయ్యా మరి ముఖ్యంగా సంపూర్ణకి ఎంతో దీవెన ప్రభు. మీ హస్తం పరలోకం నుండి సియోనులో నుండి బిడ్డపైన మీ హస్తం చాపండి తండ్రి, నీకు స్తోత్రం. గర్భఫలం యెహోవా అనుగ్రహించు అయ్యా బహుమానం అంటున్నారు. మీరు ఇచ్చిన బహుమానాన్ని బట్టి స్తోత్రాలు అయ్యా. నాయన అశోక్ అరుణాకి ఇచ్చిన బహుమానాన్ని బట్టి వందనాలు అయ్యా. మీరు మంచి బహుమానం ప్రభు అయ్యా మీరు ఇచ్చినందుకు నా తండ్రి నీకు స్తోత్రాలు వందనాలు. అయితే ప్రభు నాయన అయ్యా మా కుమార్తె.